kcr గారితో చాలా కాలంగా నేను పనిచేస్తున్నాను. నిజానికి 1997 ప్రాంతంలో ఆయన నేను మొదటిసారి కలిసిన. అప్పుడు గాదె ఇన్నయ్య గారు మేము అంతా కలిసి దగాపడ్డ తెలంగాణ అనేది ఆ సంకలనాలు తీసుకొచ్చేవాళ్ళం. తెలంగాణకి ఏ ఏ రంగాల్లో నీటిపారుదల విషయంలో కానీ, లేకపోతే నిధుల అలొకేషన్ విషయంలో కానీ ఎట్లా వివక్ష జరిగిందనేది గణాంకాల సహితంగా పుస్తకాలు వేసేవాళ్ళం, దగాపడ్డ తెలంగాణ. kcr గారు 97 ప్రాంతంలో కలిశారు, ఇన్నయ్య గారి దగ్గరికి వచ్చినప్పుడు కలిసాం మేము. దగాపడ్డ తెలంగాణకు సంబంధించిన వర్క్, తర్వాత డేటా అవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా ఆయన చూసేవారు. ఆ తర్వాత 2001లో పవర్ టారిఫ్కి సంబంధించి ఆయన చంద్రబాబు నాయుడుతో విభేదించి బయటకు వచ్చినప్పుడు అప్పుడు అంతా కూడా చాలాసార్లు ఆయన ఇన్నారెడ్డి గారితో కలవడము, మాట్లాడడము, టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావంలో ఇన్నారెడ్డి గారి పాత్ర ఉండడము, ఆయన ఒక ఫౌండింగ్ మెంబర్గా ఇన్నారెడ్డి గారు ఉండడము, అట్లా kcr గారితో ఇంటరాక్షన్ అప్పటి నుంచి ఉండింది. తర్వాత కాలంలో సెంటర్ ఫర్ సబాల్టర్న్ స్టడీస్ స్థాపన వెనుక కూడా యాక్చువల్లీ అది kcr గారి బ్రెయిన్ చైల్డే. అప్పుడు కూడా జర్నలిస్ట్ మిత్రులు చారి, రామకృష్ణ వీళ్లతో kcr గారు చర్చలు, అందులో నేను కూడా ఉన్నాను. సో kcr గారు అంటే ఉన్నట్టుండి ఏదో పార్టీ పెట్టడము, అధికారంలోకి రావడము, ఢిల్లీలో లాబీలు చేస్తే తెలంగాణ రావడము అనేది అట్లా జరగలేదు. అది చాలా కాలం పాటు, నిజానికి పార్టీ పెట్టడానికంటే చాలా సంవత్సరాల ముందు నుంచి కూడా ఆయన హోంవర్క్ ఉండింది. సో చాలా మెటిక్యులస్గా ఆయన పనిచేస్తారు. ఏదైనా ఒక అంశం ఎత్తుకున్నాడంటే చాలా మెటిక్యులస్గా అసలు గంటలు గంటలు ఆయన కూర్చుని మాట్లాడుతూ ఉంటారు, డిబేట్ చేస్తూ ఉంటారు. ఒక చిన్న ఉదాహరణ, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే ఒక 2 ఏళ్ల క్రితం ఒక రోజు పొద్దున ఫోన్ చేశారు. ఫోన్ చేసి అసెంబ్లీకి రా అన్నారు. అసెంబ్లీకి వెళ్ళాం. సీఎం గారి ఛాంబర్లోనే కూర్చున్నాను. ఆయన లోపలికి వెళ్ళి మళ్ళీ నేను వస్తాను, మళ్ళీ కూర్చో అని అన్నారు. కూర్చున్నాం. తర్వాత అప్పుడు డీజీపీ మహేందర్ రెడ్డి గారు, సిఎస్ సోమేష్ కుమార్ గారు అందరు వచ్చారు. అధికారులకు సంబంధించి ఏదో చర్చ వచ్చింది. ఈ అధ్యయనం కోసం పంపించాలా ఈ ఆస్ట్రేలియా, థాయిలాండ్, జపాన్ ఇట్లాంటి చర్చలు ఏవో వచ్చినాయి. వచ్చినప్పుడు జపాన్కి సంబంధించి నేను ఒక కామెంట్ ఏదో చేశాను. అది గుర్తుపెట్టుకున్నారు ఆయన. గుర్తుపెట్టుకున్న తర్వాత మరొక సందర్భంలో కలిసినప్పుడు జపాన్కు సంబంధించి జపాను ఎంత వీళ్ళు అనుకున్న దాంట్లో ఎంత దగ్గరలో ఉంది, నేనేమో చాలా దూరం సార్ జపాన్ పోవడం అనేది దండగా నేనన్నా. ఆయన మొత్తం మ్యాప్ తీసి జపాన్ ఎంత దగ్గరగా ఉంది, దూరంగా ఉందని నేను అనుకోవడంలో ఏం పొరపాటు ఉంది అనేది ఆయన నాకు అర్థమయ్యేదాకా చెప్పారు నాకు ఆయన. అట్లాగే అప్పుడు ఈ మన పోలాండ్కి సంబంధించిన ఒక ఇష్యూ ఏదో వచ్చింది, డిప్లొమాటిక్ ఇష్యూ. మన విద్యార్థులు పోలాండ్ బార్డర్స్లో ఇరుక్కుపోయినారు. అప్పుడు శాసనసభ సమావేశాల తీరు అవి చూడడానికి పోలాండ్ సంబంధించిన స్పీకరు భారతదేశంలో ఆయన పర్యటిస్తూ ఉన్నారు, తెలంగాణ కూడా వచ్చారు. అప్పుడు స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు. సో శ్రీనివాసరెడ్డి గారితో అలా ఆయన మీటింగ్, వాళ్ళ ఆ పోలాండ్ స్పీకర్కి సంబంధించిన మీటింగ్ ఉంది, వాళ్ళు వస్తున్నారు అని వాళ్ళకి సంబంధించిన భద్రతా ఏర్పాట్లు అవన్నీ మాట్లాడుతున్నారు. సీఎం గారు ఉన్నారు, సిఎస్ ఉన్నారు, డీజీపీ ఉన్నారు. నేను అక్కడ కూర్చున్నాను స్పెక్టేటర్గా, ఊరికే సైలెంట్గా కూర్చోవాలి నేను యాక్చువల్లీ. అయితే నేను సీఎం గారు అక్కడ ఉండగా నేను సిఎస్ గారు ఒక సూచన మీకు అన్నా నేను. అసలు అందరూ మహేందర్ రెడ్డి, డీజీపీ మహేందర్ రెడ్డి అందరూ స్థాణువులై చూశారు. ఎందుకంటే నేను ఎవరో తెలియదు వాళ్ళకి. ఆడ సీఎం ఉన్నారు, సిఎస్ సీఎం మాట్లాడుకుంటున్నారు, నేను మధ్యలో ఇంటర్వ్యూ అని సిఎస్ గారు ఒక సూచన అన్నాను. ఏంటి అన్నట్టు సీఎం గారు కూడా నన్ను చూశారు. నేనన్నా మన భారతీయ విద్యార్థులు వాళ్ళని, నాకు సరిగ్గా ఇప్పుడు గుర్తులేదు ఆ సంక్షోభం మీద, పోలాండ్ బార్డర్స్లో ఇరుక్కుపోయి ఉన్నారు, మనకు తెలిసిన మిత్రులు దాంట్లో చేస్తూ ఉన్నారు, మీరు ఆ స్పీకర్తో మాట్లాడండి, ఎటు ఆయన మన దగ్గరకు వస్తున్నాడు కదా, మన మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం కాదు కదా, మన దగ్గరకు వస్తున్నాడు, ఇంకా మన స్థానబలం కూడా ఉంటుంది, మనం అసెంబ్లీలో కూర్చొని మాట్లాడొచ్చు. స్పీకర్ గారితో డిస్కస్ చేసి ఆయన దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ త్వరితంగా భారతదేశానికి వచ్చేలాగా ఏర్పాట్లు చేయాలి సిఎస్ గారు అని నేను చెప్పా. చెప్తే ముఖ్యమంత్రి గారు, సిఎస్ గారు please note this and please act అని చెప్పారు ఆయన. చాలామంది ఏమంటారంటే బయట ముఖ్యమంత్రులు అంటే అది చంద్రబాబు కావచ్చు, kcr కావచ్చు, రాజశేఖర రెడ్డి కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనం ఏదైనా చెప్పాలంటే వాళ్ళు వినడానికి సిద్ధంగా ఉండరు అని ముందే బిగుసుకుపోయి ఉంటారు. అట్లా కాదు, నువ్వు చెప్పే దాంట్లో కంటెంట్ ఉంటే, రిలవెన్స్ ఉంటే తప్పకుండా వింటారు. అండ్ kcr గారు చాలా చెవి ఒగ్గి వింటారు, ఆయన రాసుకుంటారు ఆయన. ఇంకొక 2 అనెక్డోట్స్ ఇస్తాను నేను. ఓ 2 ఏళ్ల క్రితం ఒక ఎండాకాలం, ఆయన సీఎంగా ఉన్నారు. ఒకరోజు పిలిచారు, వెళ్ళాం. లంచ్ చేసిన తర్వాత కూర్చుని మాట్లాడుకుంటున్నాం. ఆయన ఆ ట్యాబ్ చూస్తూ ఉన్నారు. ఉన్నట్టుండి భోరున వాన, ఏప్రిల్ నెల అది, అకాల వర్షం. ట్యాబ్లోంచి తల పైకెత్తి చూశారు నన్ను. చూసే రాళ్ళు పడుతున్నాయా అన్నారు. రాళ్ళు పడడం అంటే నాకు అర్థం కాలే. ఇట్లా బ్లాంక్గా ఫేస్ పెడితే, ఓ మీ సైడ్ రాళ్ళు అన్నారేమో, వడగళ్ళు పడుతున్నాయా అన్నారు. చూసి వస్తా సార్ అని చెప్పి ఆ జస్ట్ బాల్కనీలో పోయి తలుపు చూస్తే చాలా పెద్ద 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 వడగలు పడుతున్నాయి, వడగలు పడుతున్నాయి సార్ అన్న. అంటే మొహం చాలా చిన్నదిగా చేసుకుని విచారంగా పెట్టి కాయలన్నీ రాలిపోతాయి అన్నారు. మామిడికాయలు అకాల వర్షానికి కాయలు రాలిపోయి మామిడి రైతులకు విపరీతంగా నష్టం వస్తుందని ఆయన ఆ ఫీలింగ్ యొక్క సారాంశం. వెంటనే మళ్ళీ ఫోన్ తీసుకుని అగ్రికల్చర్ మినిస్టర్కి ఫోన్ చేసి, నిరంజన్ చూడు ఆ నష్టం అంచనా వేయాల, వాళ్ళందరికీ కూడా పరిహారం ఎంత అయినా సరే ఇవ్వాలి, వాడిస్తాడు, కేంద్రం వస్తుంది, వాళ్ళు రిపోర్ట్లు ఇస్తారు, ఇవన్నీ కాదు, అవి వచ్చినప్పుడు అవుతాయి, ముందు మాత్రం డబ్బులు ఇచ్చేసేయాలి అని ఫోన్ చేశారు. తర్వాత వెంటనే సబితా ఇంద్రారెడ్డి గారికి ఫోన్ చేశారు. ఆ సబితమ్మ ఏడున్నారంటే ఢిల్లీలో ఉన్నా అన్నాను. సార్ అర్జెంటుగా మీ జిల్లా మోమిన్పేటలో కాయలు బాగా రాలిపోయినాయి అంటే ఇప్పుడే చూసిన నేను, మీరు అర్జెంటుగా వచ్చేయాలంటే, అన్న ఢిల్లీలో ఉన్నా నేనంటే, మీరు అర్జెంటుగా వచ్చేయాలి, మీరు విమానం ఎక్కుతారా, ప్రైవేట్ చాపర్ పట్టుకొస్తారా నాకు తెలియదు, సీదా మోమిన్పేట పోయి ఆడికి వెళ్ళి నాకు ఫోన్ చేయండి అని ఫోన్ పెట్టేసిండ్రు. సో ఇంత మెటిక్యులస్ ఫాలో అప్ ఉంటుంది ఆయనకి. అండ్ కల్చర్కి సంబంధించి కానీ ఎవరైనా తాము చెప్పే మాటలు ఆచరించే మాటలకి వ్యత్యాసం ఉంటే అప్పుడే ప్రజల్లో దొరికిపోతారు. కానీ kcr అట్లా కాదు. kcr గారు పూజలు పునస్కారాలు అవన్నీ చేస్తారు ఆయన, అది షో కోసం చేయరు, ఆయన నమ్మి చేస్తారు. పూజలు, దేవుడు, పునస్కారాలు ఇవన్నీ తప్పులు రైట్ల వేరే చర్చ కానీ, but we are talking only about those who perform pujas అనుకుంటే కనుక మీరు చూడండి kcr ఎన్ని ఫోటోలైనా చూడండి, ఆయనకి ఎవరైనా బొట్టు పెట్టడానికి వచ్చినప్పుడు ఆయన ఇట్లా నిలబడాడు స్థాణువులాగా, ఇట్లా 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 చేయి పట్టుకుంటాడు ఒకటి ఇట్లా ఇక్కడ ఆయన బొట్టు పెడుతుంటే బొట్టు కింద పడకూడదు, చేతిలోనే పడాలి అనేది ఆయన ఉద్దేశం. ఒకసారి ఔరంగజేబు, తర్వాత ముస్లిం పాలకులు, అక్బరు, తర్వాత బహమనీ సుల్తాన్లు ఇట్లాంటి టాపిక్ వచ్చింది. ఆయన డెప్త్కి నేను ఆశ్చర్యపోయా. తేదీలతో సహా చెప్తా ఉన్నారు ఆయన. ఆయన ఇంగ్లీష్లో అంటారు కదా, కాల్ స్పేడ్ స్పేడ్ అని, స్పేడ్ని స్పేడ్గానే అంటాడు ఆయన. ఎంత మహామహుడైనా సరే ఆయన ఏదైనా తప్పు చేస్తుంటే సరే స్ట్రాటజీ ప్రకారం బయట అన్ని విషయాలు మనం మాట్లాడడం, కానీ అంతర్గత మీటింగులో 1-to-1 మీటింగులో ఆయన ఎంత కుండబద్దలు కొడతారంటే అది నేను పెద్ద పెద్ద నాయకులతో చాలామందితో పనిచేసే కానీ kcr గారు is different league all together. తెలంగాణకు సంబంధించి అయితే ఇంకా ఆయన ఒక అవ్యాజమైన ప్రేమ, గుండెల్లో తడి. kcr గారు ఓడిపోవడానికి కారణము చేసిన తప్పులు అయి ఉండొచ్చు, తప్పుల్ని ఎక్కువగా చూపించి ఉండవచ్చు, లేదా వ్యూహాత్మకంగా తడబాట్లకు ఏమైనా గురై ఉండొచ్చు. కానీ తెలంగాణ మీద ఆయన ప్రేమని మాత్రము ఎవరు తప్పుపట్టలేరు, తక్కువ అంచనా వేయలేరు. kcr గారు తెలంగాణ ప్రేమని రేవంత్ రెడ్డి కూడా అనుమానించలేరు. That is KCR.